వచ్చేసరికి ఎవరున్నారు? ప్రసాద్ వాళ్ళ ఫ్యామిలీలో ముగ్గురు, శ్రీను వాళ్ళ ఫ్యామిలీలో ఇద్దరు పెద్దవాళ్ళు, ఇద్దరు చిన్న పిల్లలు. ఇక టోటల్లీగా ఇక్కడ ఎంతమంది ఉన్నారంటే ఫోర్ అని చెప్పాలి. నీకు కొంచెం పెద్దవాడు అనుకోండి. ఓకే, తర్వాత సార్ వచ్చారు, తర్వాత అమ్మ వాళ్ళు ఇద్దరు వచ్చారు, తర్వాత ఎడి సార్ వచ్చారు. సో ఆ సమయంలో ప్రభువు నాతో ఏం మాట్లాడాడు తెలిసిన? పౌలు కొరింథుకు వెళ్ళి ఎంత సువార్త చేశాడు, ఎంతమందిని కలుసుకున్నాడు అని రాయబడలేదు. కానీ కొరింథులోని లుస్త్రకు వెళ్ళినప్పుడు ఆయన తిమోతిని కనుగొన్నాడు అని రాయబడింది. అంటే దేవునికి మంది మార్బలం కాదు, కానీ ఆయనను మోసుకొని పోయేవారు, ఆయనకు ఆయన కొరకు జీవించేవారు కావాలి. అలాంటి వారిని తయారు చేయాలి.
ఆమేన్.
అది కాన్సెప్ట్. సో సారీ, లుస్త్రకు వెళ్ళినప్పుడు దెర్బే, లుస్త్ర అవి కలిసి ఉంటాయి. తర్వాత నేను కొరింథు అని చెప్పాను కదా, అలానే పౌలు కొరింథుకు వెళ్ళినప్పుడు అక్కడ అకుల ప్రిస్కిల్ల అనే ఒక కపుల్ని కనుగొన్నాడు. సో ఆ అకుల ప్రిస్కిల్ల అనే వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ పౌలు గారి సేవా జీవితం అంతా కూడా ఉన్నారు. అంటే దైవ సేవకుని కాన్సెప్ట్ అంతా కూడా ఎలా ఉండాలి అని అంటే, ఇక్కడ తిమోతిలు ఎవరైనా ఉన్నారా? లేకపోతే నేను ఒక తిమోతిని ఏమైనా తయారు చేయగలనా? ఇక్కడ అకుల ప్రిస్కిల్లాలు ఎవరైనా ఉన్నారా? లేదు, నేను అకుల ప్రిస్కిల్లా వలె ఎవరినైనా తయారు చేయగలనా?
తయారు చేయి.
అది నీ టాస్క్ కావాలిగా అని ప్రభు ఇక్కడ కూర్చుని ప్రార్థన చేసేటప్పుడు నా ఇన్నర్ మ్యాన్తో మాట్లాడటం నేను గమనించాను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
Okay, right. ఈ దిన ముందు మనం ultimate christian అనే ఒక చిన్న సందేశాన్ని ధ్యానించబోతున్నాం. ultimate christian, దీనికి మనం తెలుగులో ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే సాటి లేని క్రైస్తవుడు, లేకపోతే సాటి అయిన క్రైస్తవుడు. ఇక్కడ విషయం ఏంటంటే ప్రభువుని చూపించే ఒక దృక్పథం సాటి లేని క్రైస్తవుడు అని చెప్పుకుంటే బాగుంటుంది. ఓకే, ఏమది?
సాటి లేని
సాటి లేని క్రైస్తవుడు. సో ఇక దాన్ని మీరు ఎలా అర్థం చేసుకుంటారు? రైట్, ఆ సందేశాన్ని నేను మీకు షేర్ చేసుకోవాలని ఆశపడుతున్నాను. దేవుడు మాట్లాడిన భాగంలోదే ఈ సందేశం కూడా. చూడండి, మనం దేవుని దగ్గరికి వచ్చాం. జాగ్రత్తగా వినండి, చాలా క్లుప్త వర్తమానం బోధిస్తాను. మీరు రెండు సందేశాలతో బోర్గా ఫీల్ అవుతున్నారేమో. దేవుని దగ్గరికి వచ్చాం. వచ్చిన తర్వాత ఎన్ని సంవత్సరాలు అయిపోయినాయి?
వచ్చి ఎన్ని సంవత్సరాలు అయిపోయిన తర్వాత మనం ఎలా ఉన్నాం? మనము దేవుడు ఆశించిన పాయింట్కి, డెస్టినేషన్కి ఏమైనా రీచ్ అయ్యామా? ప్రశ్నలన్నీ చాలా స్పష్టంగా ఉన్నాయి, మీరు అవి అర్థం చేసుకోవాలి. ఓకే, నేను వేసిన మూడు ప్రశ్నలు మరలా నేనే చదువుతున్నా. ఎన్ని సంవత్సరాలు అయింది, ఎలా ఉన్నాం, దేవుడు నిర్దేశించిన పాయింట్ డెస్టినీకి మనం వచ్చామా? మనం చెబుతాం, అదేమనంటే నేను రక్షించబడ్డా, నేను చర్చ్కి వచ్చా, నేను ప్రార్థన చేస్తున్నా, నేను పాటలు పాడుతున్నా, దేవునికి పదేవ భాగం ఇస్తున్నా, ప్రతిష్టత అర్పణిస్తున్నా, లేకపోతే ఆస్తిలో భాగం ఇస్తున్నా, ఇలాంటి మాటలు మనం చెప్పొచ్చు. అయితే దేవుడు మన దగ్గర ఆశిస్తుంది ఇదేనా? చూడండి నా ప్రశ్నలు, ప్రభువు నాకు ఇచ్చిన ప్రశ్నలు, నా ప్రశ్నలు కాదు. దేవుడు మన దగ్గర ఆశిస్తుంది ఇదేనా? ఆయన ఇంకా ఏమైనా ఆశిస్తున్నారా అంటే సమాధానం ఎస్, హీస్. ఆయన ఆశిస్తున్నారు. ఏం ఆశిస్తున్నారో చదువుదాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదకొండు నుండి పదహారు వచనాలు చదువుదాం. ఇవంతా కూడా ఒక్క వచనమే అనుకుంటా, ఒక వచనం కాదు ది సరే ఏదైతేనే
మనమందరము
నాలుగవ అధ్యాయం పదకొండు నుండి పదహారు వచనాలు చూడండి ఏం రాయబడుతుందో.
మనమందరము
మనమందరము
విశ్వాస విషయములో
విశ్వాస విషయంలోను
దేవుని కుమారుని గూర్చిన
దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయములోను ఏకత్వం పొంది సంపూర్ణ పురుషుల మగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగు వరకు
జ్ఞాన విషయంలోనూ ఏకత్వము పొంది సంపూర్ణ పురుషులు మగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగు వరకు ఆయన ఇలాగు నియమించెను.
ఆయన ఈలాగు నియమించెను. ఎలాగు?
పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు
పరిశుద్ధులు సంపూర్ణులవ్వాలి,
క్రీస్తు శరీరము
క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందాలి, పరిచర్య ధర్మము జరగాలి.
క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరుగుటకును ఆయన కొందరిని అపోస్తులుగాను,
అందుకొరకు ఆయన కొందరిని అపొస్తలులుగా, కొందరిని ప్రవక్తలుగా, కొందరిని సువార్తికులుగా, కొందరిని కాపరులుగా,
కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగాను నియమించెను.
ఉపదేశకులుగాను నియమించెను.
అందు అందువలన మనమిక మీదట పసిపిల్లలమై ఉండి మనుష్యుల మాయోపాయముల చేత
చదవచ్చమ్మా. అందువలన మనమిక మీదట పసిపిల్లలమై ఉండి మనుష్యుల మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశానికి ఇటు అటు కొట్టుకొని పోవచ్చు అలల చేత ఎగురగొట్టబడిన వారమైనట్లుండక ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనము అన్ని విషయములలో ఎరుగుదుము.
వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకుని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకుని పోవుచు అలల చేత ఎగురగొట్టబడిన వారమైనట్లుండక ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనల్ని మనం మనమన్ని విషయములలో ఎరుగుదుము.
ఆయన శిరస్సు అయి ఉన్నాడు.
శిరస్సులు ఉన్నాడు. ఆయన నుండి సర్వ శరీరము చక్కగా అమర్చబడి తనలోనున్న ప్రతి అవయవము తన తన పరిమాణము చొప్పున పనిచేయుచుండగా ప్రతి కీడు వల కీలు వలన కలిగిన బలము చేత అతుకబడి ప్రేమయందు తనకు క్షేమాభివృద్ధి కలుగునట్లు శరీరమునకు అభివృద్ధి కలుగజేసుకొనుచున్నది.
ఆయన నుండి సర్వ శరీరము చక్కగా అమర్చబడి తనలో ఉన్న ప్రతి అవయవము తన తన పరిమాణము చొప్పున పనిచేయుచుండగా ప్రతి కీలు వలన కలిగిన బలము చేత అతుకబడి ప్రేమయందు తనకు క్షేమాభివృద్ధి కలుగునట్లు శరీరమునకు అభివృద్ధి కలుగ చేసుకొనుచున్నది. బోర్ కొట్టిందా? ఎందుకంటే మసాలా వాసన తగిలిన ఏ ముక్క కనపడలా. ఏమన్నాను?
మసాలా వాసన.
మసాలా వాసన తగిలిన ఏ ముక్క కనపడకపోయేసరికి కొద్దిగా బోర్ కొట్టినట్టుంటుంది. ఓకే, నేను మీకు కొద్దిగా మసాలా వేసి తినిపిస్తా, చూడండి ఏం రాయబడుతుందో. సందేశము ultimate christian, సాటిలేని క్రైస్తవుడు, లేకపోతే సరి అయిన క్రైస్తవుడు అనే టాపిక్ గురించి మనం ధ్యానం చేస్తున్నాం. అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీ సంఘములో చాలా కాలం పనిచేశారు. ఎఫెసీ సంఘములో కొన్ని లోపములు ఉన్నాయి, కానీ అది అద్భుతమైన సంఘం. అపోస్తలుడైన పౌలు గారు ఎక్కడైనా ఎక్కువ కాలం పనిచేశారంటే అది ఎఫెసులోనే. ఈ ఎఫెసు సంఘం కూడా అగండులు పనిచేసిన సంఘం అండి. ఎవరెవరు పనిచేశారు? పౌలు గారు పనిచేశారు, అకుల ప్రిస్కిల్ల పనిచేశారు, అపోల్లో పనిచేశాడు, తిమోతి పనిచేశాడు, మరలా యోహాను పనిచేశారు. అందుకే అన్నాను అగండులు ఎవరు? మామూలు వాళ్ళు కాదు. అంత పెద్ద పెద్ద బోధకులు పనిచేసిన సంఘము ఎఫెసు సంఘం. ఈ సంఘానికి అపోస్తలుడైన పౌలు గారు ఉత్తరం రాస్తూ అంటాడు, ఓ ఎఫెసీలారా, మనము అల్టిమేట్ క్రిస్టియన్స్ అవ్వాలయా, ఎలాగో తెలుసునా అని చెబుతూ నేను విడగొట్టి ఓకే మీకు ప్రభు సహాయంతో అర్థమయ్యేటట్లుగా బోధించే ప్రయత్నం చేస్తా. మనమందరము విశ్వాస విషయంలోను దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయంలోను ఏకత్వం పొంది సంపూర్ణ సంపూర్ణమైన పురుషులం అవ్వాలి. అర్థం చేసుకోండి. మనమందరం అంట, ఇందాక నేను యాడ్ చేస్తానే వాటిని మరలా మాట్లాడుతున్నా. రక్షించబడ్డాను, చర్చికి వస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను, పాడుతున్నాను, దేవునికి ఇస్తున్నాను, అక్కడే ఆగిపోకుండా విశ్వాస విషయంలో మరలా చెబుతున్నా నేను, విశ్వాస విషయంలో జాగ్రత్తగా వినండి. విశ్వాస విషయంలో చాలా ఛాలెంజెస్ మన ముందు ఉంటాయి. చాలానే ఛాలెంజెస్. రెండు రోజుల క్రితం అనుకుంటా, మొన్నటి దినాన మంగళగిరిలో ఒక పెద్ద చర్చ్ కాలిపోయింది. మీ మీ దృష్టికి వచ్చిందో లేదో నాకు తెలియదు. It's a good church. Pastor Bethu Vivek గారని నేను ఆయనతో రెండు పర్యాయములు మాట్లాడాను. వాస్తవానికి ఆయన మన దగ్గరికి రావాలి, ఆయనకు టైం లేక మన దగ్గరికి రాలేదు. ఓకే, ఒక అద్భుతమైన చర్చ్. సరిగా సంవత్సరాల క్రితమే ఆ చర్చ్ ఓపెనింగ్ అయింది. చాలా బాగుంటుంది. మూడు రోజుల క్రితం ఆ చర్చ్ ప్రక్కగా నేను వెళ్ళాను. చర్చికి లోపలికి వెళ్ళి ఒకసారి చూసొద్దాం, ఒకవేళ మన రేపల్లి చర్చి కడితే అలా కడదామని అనుకున్నా. కానీ ఈరోజు మార్నింగ్ న్యూస్ చూస్తే ఆ చర్చి సంపూర్ణంగా కాలిపోయింది. ఆ చర్చి ముందే వాళ్ళు టెంట్ వేసుకుని, టెంట్ కూడా వేయలేదనుకుంటా, మరి టెంట్ వేస్తారో లేదో, ఆయన ఎండలో నిలబడి వాక్యం చెబుతున్నాడు. అక్కడ నుండే లైవ్ ఇచ్చారు. సో చాలామంది ప్రజలు వచ్చారు. సో ఆయన విశ్వాసం గురించి, ధైర్యం గురించి, భక్తి గురించి ఆయన సందేశం చేస్తూ చాలా అద్భుతమైన మాటలు మాట్లాడారు. ఆలోచన చేయండి, చాలా మందికి ప్రశ్నలు వస్తాయి. ఏ బెత్తు వివేక్ గారు గొప్ప పాస్టర్ కదా, అది అద్భుతమైన సంఘం కదా, చాలా అద్భుతంగా నడిపిస్తున్నారు కదా, చాలా వేరుగా ఉంటాయి ఆయన బోధలు, ఆయన పాటలు చాలా వేరుగా ఉంటాయి. మనం బయట ఏ చెత్తతో కూడా పోల్చలేం. నాకైతే నచ్చింది, మరి ఇంకా లోపలికి నేను వెళ్ళి చూడలేదు. కానీ బెత్తు వివేక్ గారి చర్చిలో ఇలా జరగాల? ఇలా జరుగుతా ఉంటే దేవుడు ఏం చేస్తున్నాడు?
దేవుడు ఏమైనా చేయాలి కదా. We may have the questions. ఇలాంటి ప్రశ్న వస్తుంది కదా, ప్రజలకు సమాధానం ఏంటని అడిగితే పరిశుద్ధాత్మ దేవుడి మాట, హే బెయిత్ వివేక్ గారు చర్చికి వెళ్ళిపోవటం ఏంట? విలియం కేరీ గారు సో ఆయన బైబిల్ ప్రెస్, ఆ బైబిల్ ప్రెస్లో ముద్రించబడిన బైబిల్ కాలిపో, ఆ బైబిల్ ప్రెస్ కాలిపోతేనే దేవుడు ఏం చేయలేదు. సో బెయిత్ వివేక్ గారు చర్చి కాలిపోతే దేవుడు చేసేదేంటి? ఆయన ఎందుకు ఏమి చేస్తాడో ఆయనకి మాత్రమే తెలుసు. దయచేసి దేవుణ్ణి సంపూర్ణంగా టీ కాసుకున్నట్టుగా కాసుకుని తాగుదాం అనుకుంటే పొరపాటే. అర్థం కావాలి. దేవుణ్ణి టీ కాసుకున్నట్టుగా కాసి తాగేసేద్దాం అనుకుంటే పొరపాటే. ఎందుకంటే దేవునికి, మానవునికంటూ జ్ఞానం ఉంటే ఆ జ్ఞానం దేవుని వెర్రితనం కంటే కూడా చిన్నది. మానవునికంటూ జ్ఞానం ఉంటే ఆ జ్ఞానం దేవుని వెర్రితనం కంటే కూడా. సో నేను దేవునిని అనాలసిస్ చేయలేను, సాధ్యం అవదు.
చేయలే
ఒకవేళ అలా చేయాలనుకుంటే వెంట్రుకలు అన్నీ ఊడిపోవటం, భయంకరమైన తలపోటు రావటం తప్పితే ఉపయోగం ఏమీ లేదు.
లేదు.
సో ఇక్కడ నేను ఎందుకు తప్పిపోయానంటే విశ్వాస విషయంలో సంపూర్ణులం అవ్వాలి. విశ్వాస విషయంలో సంపూర్ణులం అవడం ఏంటి? నా దేవుడు ఎంతటి వాడో, ఎలాంటి వాడో, నా దేవుడు ఏమిటో. అక్కడ ఒక స్టేట్మెంట్ చూస్తాం, షద్రకు మేషాకు అబేద్నెగోల స్టేట్మెంట్ ఏంటి తెలుసునా? హై నెబుకద్నెజర్, నీకు తెలుసా మా దేవుడు ఎలాంటి వాడో? ఆయన మండుచున్న వేడి కలిగిన ఈ అగ్నిగుండం లోపటి నుంచి రక్షించుటకు సమర్థుడు.
సమర్థుడు.
అయితే ఇప్పుడు ఇక్కడ మమ్మల్ని రక్షిస్తాడా లేదనేది అప్ టు హిమ్, అది ఆయన పరిధి. జాగ్రత్తగా ఈ మాటను ఆలోచించేయాలి. మమ్మల్ని ఇక్కడ రక్షిస్తున్నాడు అని వాళ్ళేమి చెప్పలా, ఆలోచన చేయండి. ఇక్కడ మమ్మల్ని రక్షిస్తున్నాడు అని వాళ్ళేమి, వారి దేవుని గురించి చెబుతున్నారు.
చెప్పరా.
మా దేవుడు మాత్రం సమర్థుడు, మమ్మల్ని రక్షిస్తాడా లేదా అనే విషయం మాత్రం మాకు సంబంధించింది కాదు, ఆయనకి సంబంధించింది. మా దేవుడైతే ఇలాంటి వాడు కాబట్టి మేము నీ విగ్రహమునకు మొక్కం.
హల్లెలూయా.
మనమేంటి, ఉద్యోగం ఇస్తాడని నమ్ముతాం, ఆరోగ్యం ఇస్తాడని నమ్ముతాం, ఇల్లు ఇస్తాడని నమ్ముతాం, పెళ్ళవుతుందని నమ్ముతాం, పిల్లలు పుడతారని నమ్ముతాం. కానీ అసలు నా దేవుడు ఎంత గొప్పవాడు, నా దేవుడు ఎంత సామర్థ్యం కలిగిన వాడు. అబ్రహాం యొక్క విశ్వాసం గురించి రాయబడుతుంది.
ఇస్సాకు చనిపోయినా ఆయన మృతులను లేపుటకు శక్తి కలిగిన వాడని నమ్మాడంట. దహన బలిలో బూడిదైపోయినా ఆ బూడిద లోపటి నుంచి కూడా ఇస్సాకుని మరలా బ్రతికించగలిగిన వాడని అబ్రహాము నమ్మాడట. ఎందుకు? ఇస్సాకు వలనైనది నీ సంతానము అనబడును. సో ultimate christian ఎలా ఉంటాడు అంటే విశ్వాస విషయంలో సంపూర్ణత కలిగిన వాడై ఉంటాడు. ఏమది?
విశ్వాసం విషయంలో సంపూర్ణత సంపూర్ణత కలిగిన వాడు.
విశ్వాస విషయంలో సంపూర్ణత కలిగిన వాడై ఉంటాడు ultimate christian. Ultimate christian ఎలా ఉంటాడంటే దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయంలో ఒక ఒక స్ట్రిక్ట్ ఫెయిత్కి వస్తాడు, ఒక రుజువుకు వస్తాడు, ఒక సంపూర్ణతకు వస్తాడు. విశ్వాస విషయంలో సంపూర్ణత, దేవుని కుమారుని గూర్చిన జ్ఞానము అనండి ఆ మాట.
దేవుని కుమారుని గురించిన జ్ఞానములో సంపూర్ణ.
సో ప్రభువైన యేసుక్రీస్తు వారి గురించి ఫిలిప్పీలకు రాస్తూ అపోస్తలుడైన పౌలు గారు రెండవ అధ్యాయంలో కొంచెం సమాచారం రాస్తారు. ఆ కొంచెం సమాచారంలో యేసు ప్రభు వారి గురించి చెప్పవలసిందంతా కూడా చెప్పేస్తాడు ఆయన. మీరు చదివారా ఎప్పుడైనా? ఐడియా ఉందా?
ఆ,
సో మీకు ఐడియా ఉందా?
ఆ.
ఫిలిప్పీలు రాస్తున్న పత్రిక రెండవ అధ్యాయం ఇంకొకసారి చదువుదాం, పర్లేదు. ఫిలిప్పీలకు రాస్తున్న పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము మొదటి వచనం నుండి చదువుదామా?
మీ అపరాధముల చేతను
కావున క్రీస్తునందు ఏ హెచ్చరికైనను, ప్రేమ వలన ఏ ఆదరణైనను, ఆత్మయందు ఏ సహవాసమైనను, ఏ దయారసమైనను, వాత్సల్యమైనను ఉన్న యెడల మీరు ఏక మనస్కులుగునట్లుగా కలిగి ఏకభావము గలవారుగా ఉండి ఒక్కదాని యందే మనస్సుంచుచు నా సంతోషం సంపూర్ణం చేయండి.
ఏ దయారసమైన వాత్సల్యమైనను ఉన్న ఎడల మీరు ఏక మనుషులగునట్లుగా ఏక ప్రేమ కలిగి ఏక భావము గలవారుగా ఉండి
కక్ష చేతనైనా వృధాతిశయము చేతనైనా ఏమీయో చేయక వినయమైన మనస్సు గలవారై ఒకనినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుకోండి. మీలో ప్రతివాడును తన సొంత కార్యములను మాత్రమే గాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను అని చెప్పి క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండండి అయ్యా. మన మనస్సు గురించి మాట్లాడాలంటే అది చెత్త. పచ్చి భాషలో మాట్లాడాలంటే ఏమనాలి?
చెప్తే
చెత్త అనే పదం మీకు కష్టంగా అనిపించట్లా. రెండు రోజులు మురిగిపోయిన డస్ట్ బిన్ చూస్తే గానీ అసలు చెత్త అంటే ఏంటో మనకు తెలుస్తుంది.
నాలుగు రోజులు మాగితే ఇంకా బాగుంటుంది ప్రసాద్. చెత్త, మన మనసు చెత్త. ఈ చెత్త మనసుకు బదులుగా దేవుడు ఏమంటాడు తెలుసా? నీకు కావలసిన మనసు ఏంటో తెలిసిన? నీ చెత్త పోయి క్రీస్తుయేసునకు కలిగిన మనస్సు రావాలి.
ఆమేన్.
ఆయన గురించి మాట్లాడుతూ దేవుని స్వరూపము కలిగిన వాడు, దేవునితో సమానమైన వాడు అయినా విడిచిపెట్టకూడని భాగ్యమని అనుకోలేదు. మనుష్య పోలికగా పుట్టాడు, దాసుని స్వరూపమందు ధరించుకున్నాడు, తన్ను తానే రిక్తునిగా చేసుకున్నాడు. మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందినంతగా, సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకున్నాడు. యేసు ప్రభువుని గురించిన ఒక పర్ఫెక్ట్ పిక్చర్ మనకి రావాలి. పిక్చర్ మనకు రావడమే కాదు, ఆ పిక్చర్ లోపటి మనం కూడా రావాలి.
వెళ్ళాలి.
సో ultimate christian ఎలా ఉంటాడంటే విశ్వాస విషయంలోనూ దేవుని కుమారుని గురించిన జ్ఞానం విషయంలోనూ ఏకత్వం పొంది సంపూర్ణుడవుతాడు. తర్వాత ఆ సంపూర్ణతను మీరు అర్థం చేసుకోవడానికి కష్టపడతారేమో, అది కష్టపడేదేం కాదు. మీ సంపూర్ణత ఎలా ఉండాలో తెలిసిన చెప్పాను కదా, క్రీస్తేసునకు కలిగిన సమానమైన సంపూర్ణత కలవారు మగు వరకు ఆయన ఈలాగు రోడ్డు వెంబడి వెళ్తూ ఉంటే నీవు ఏసై కలిసి వెళ్తున్నారు, ఇలా మూడో వ్యక్తి వచ్చాడు, మీ ఇద్దరిలో ఏసై ఎవరని ఎట్లా అడిగాడో నా సంపూర్ణత ఎలా అయి ఉండాలంటే, అసలు మా చర్చ అంతటిలో పరిశుద్ధుడంటే నేనే. నేనే ఆ మధ్య కాలంలో ఒకడిని, అరే మీరు క్లాసులో ఫస్ట్ ఎవర్రా అని అడిగా. నేనే నన్నుట. ఎందుకురా నువ్వే ఎట్లాగానంటే హిందీలో నేనే ఫస్ట్ వచ్చాను అన్నాడు. నీకు ఎన్ని మార్కులు వచ్చినాయి అంటే ఆరు వచ్చినాయి అన్నాడు. ఏమది
ఆరు.
ఏంటి విన్నావా? ఆడు స్కూల్ ఫస్ట్ అంట. ఎందుకురంటే అడిగి హిందీలోనంట ఆరు మార్కులు వచ్చినాయంట.
ఆరు.
మిగిలిన వాళ్ళకి అందరికీ సున్నా ఒకటి రెండు వచ్చినాయంట. వీడికి ఆరు వచ్చింది కాబట్టి ఈడే ఫస్ట్ అంట. క్రైస్తవులు అందరూ కూడా ఏమనుకుంటారు తెలిసిన, ఆ చుట్టుప్రక్కల ఉన్న చెత్తనంతా కంపేర్ చేసుకుంటూ, అంత చెత్తే కదా, కష్టం అనిపిస్తుందా? చుట్టుప్రక్కల ఉన్న చెత్తను కంపేర్ చేసుకుంటూ ఆ చెత్త కంటే బెటరే, ఆ డస్ట్బిన్ రెండు రోజులు మురిగింది కాకపోతే నా డస్ట్బిన్ ఒక్క రోజే మురిగింది.
సో ఆ సంపూర్ణతను అర్థం చేసుకోలేమని అంటున్నాడు. You should be like Jesus. యేసు వలె నీవు మారిపోవాలి. యేసు స్వరూప్యము నీకు రావాలి. యేసయ్య మాట నీ నోట నుండి రావాలి. నీవు మాట్లాడుతుంటే యేసయ్య మాట్లాడుతున్నట్టే అనిపించాలి. నీ ముఖము ప్రకాశించాలి. అది క్రీస్తు ముఖం వలె ప్రకాశించాలి.
ఆమేన్.
కానీ లూసిఫర్ ముఖం వలె రెండు పళ్ళు పైనుంచి కిందకి, రెండు పళ్ళు కింద నుంచి పైకి. నో. ఎన్ని బాధలుండినా, హృదయం ఎంత వేదనతో ఉండినా, you should be exposed with the smile itself. You should be exposed with the smile itself. So అది క్రీస్తు యేసునకు కలిగిన సంపూర్ణత అని చెప్పి ఇంకా క్రిందికి వెళ్ళి ఏమంటాడు తెలుసునా? ultimate christian గురించి మాట్లాడుతున్నాను. ప్రతి ఒక్కడు పరిశుద్ధుడవ్వాలి. ఏమది చెప్పండి?
ఆమేన్. ప్రతి ఒక్కరూ పరిశుద్ధుడు అవ్వాలి, పరిశుద్ధుడు అవ్వాలి.
ప్రతి ఒక్కరూ ఆ పరిశుద్ధత గురించి ఆయనే మాట్లాడారు. ఆ దేవుని వాక్యపు మాటల్లోనే పరిశుద్ధత అంటే ఎలా ఉంటుందో చదువుదామా? హెబ్రీ రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పద్నాలుగో వచనం చదివితే, అందరితో సమాధానం,
అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి.
పరిశుద్ధత కలిగి ఉండుటకు ప్రయత్నించండి.
పరిశుద్ధత లేకుండా ఎవడునూ ప్రభువును చూడడు.
ప్రభువును చూడడు,
మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు చేదైన వేరు ఏదైనా మొలిచి కలవరపరచుట వలన
కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు, చేదైన వేరు ఏదైనా మొలచి కలవరపరచడం వలన అనేకులు అపవిత్రులైపోవుదురేమో అనియు, ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మువేసిన ఏశావు వంటి భ్రష్టుడు వ్యభిచారి ఉండునేమోనని జాగ్రత్తగా చూచుకొనుడి.
ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన జాగ్రత్తగా చూసుకో.
ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదం పొందుకొని.